తూర్పుగోదావరి జిల్లా వాణిజ్య విభాగం ప్రెసిడెంట్ గారు, జిల్లా సెక్రటరీ గారు, అలాగే మహిళా విభాగం సెక్రటరీ గారు వచ్చి మా వాసవి మాత తల్లికి జయంతి ఉత్సవాల సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. మేము వారికి సన్మానం చేస్తాము.
నమస్కారం అండి. మీ తూర్పుగోదావరి జిల్లా వాణిజ్య విభాగం ప్రెసిడెంట్ అండి నేను. ఈయన జిల్లా సెక్రటరీ గారు ఎన్నమూరి రాంబాబు గారు, మంజుల రాణి గారు, మాజేటి జ్యోతి గారు, మున్సిటి కిరణ్ గారు కలిసి మీ అందరం కలిసి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించామండి. ధవళేశ్వరంలో ఉన్న గుడికి మా ప్రెసిడెంట్ గారు అంతా కూడా దగ్గరుండి ఏర్పాటు చేశారు. ఈ గుడి చాలా ప్రాముఖ్యత బాగుందండి. ఇక్కడ అతి త్వరలో కూడా కళ్యాణ మండపం నిర్మాణం అని కూడా చెప్పేసి అన్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా బాగుందని అని చెప్పేసి అన్నారు. ప్లేస్ అది ఎక్కువ ఉందని చెప్పేసి అన్నారు. దీని మీద ఈ గుడి మీద బాగుందని చెప్పి మా సెక్రటరీ గారు కూడా చాలా ఆనందపడుతున్నారు. వాళ్ళు కూడా మాట్లాడతారు. మా మహిళా మండలి ప్రెసిడెంట్ గారు కూడా మాట్లాడతారు. ఒకసారి సెక్రటరీ గారు.
ఈవేళ వాసవిమాత జయంతి సందర్భంగా ధవళేశ్వరం వచ్చి మహిళా విభాగం ప్రెసిడెంట్ గారు మంజులారాణి గారు, మేము సుబ్బారావు గారు, గునిశెట్టి కిరణ్ గారు, మాజేటి పద్మ గారు అందరం వచ్చి, మాజేటి జ్యోతి గారు అందరం వచ్చి ఈవేళ వాసవిమాతకి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. దాని సందర్భంగా ధవళేశ్వరం ఆర్యవైశ్య సంఘం వారు చాలా అద్భుతంగా మాకు స్వాగతంగా పలికి చాలా ఆనందించేటట్టుగా రిసీవ్ చేసుకున్నారు. మరి వైశ్యులు ఎక్కడున్నా ఒకరికొకరు సాయపడుతూ, ఒకళ్ళు ఉన్నతికి ఒకళ్ళు కోరుతూ, ఒకళ్ళ కష్ట సుఖాల్లో ఒకళ్ళు అండగా ఉంటూ మరింత అభ్యున్నతికి తోడ్పడుతూ, అలాగే సంఘ శ్రేయస్సు కూడా కులమతాలు అతీతంగా మిగతా వారికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటూ అందరికీ చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్తే అండి. తూర్పుగోదావరి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షురాలు మంజుల అండి నా పేరు. మనం సెక్రటరీ జ్యోతి అండి. ధవళేశ్వరం అమ్మవారి ఆశీస్సుల కోసం మేము వచ్చామండి. వస్తూ వస్తూనే చాలా ఘనంగా మమ్మల్ని స్వాగతం పలికారు. భక్తులందరూ కూడా అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని ఆశిస్తూ అమ్మవారి జయంతి ఉత్సవాల సందర్భంగా అందరూ కూడా వచ్చి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
సంవత్సరాన్ని వ్యవసాయ సర్గ
తనవం భుజేమ మహ్యం నమంతాం పతనాజేమ ఉదారా మనిషంత పూర్వేరిష్టాశ్యామా తనువాచ వీరాः మహ్యం యజంతమమ్యాని హవ్యా గోతే సత్యా మనసో మే
ఇలా చూడు.
మేడం గారు.
ఏనో మానిగాం గతవత్సనాహం విశ్వే దేవా సహ వేదయద్భు.
ఇలా చూడు. ఆయనకి ఒక్క నిమిషం.
ధనమగ్నర్ధనం వాయోధనం సూర్యోధనం వసుః ధనమింద్ర బృహస్పతిర్వనం ధనమశ్నుతే వైనతే సోమం సోమం పుత్రః సోమం ధనస్య సోమనే మహ్యం దదాతి సోమనే.
ఇలా వచ్చి వీడియో ఏరా ఏనా అన్నగారు ఈయన అన్నగారు మీరు కూడా రండి.
మీరు
సంపూర్ణ వాసవి మాతా కరుణాకటాక్షణ ఉన్నతాభివృద్ధిరస్తు.
మన దాంట్లో కూడా ఫోటో తీయాలి.
కరుణాకటాక్షణ సిద్ధిరస్తు.
మన దాంట్లో
ఒక ముందు
తీరా.
తీసి తీసి ఇలా తీసి ఇది బాగుంటుంది.
ఇటే నుంచి క్రాస్.
మొత్తం అందరు రావాలి. మీ కమిటీ వాళ్ళు, మా వాళ్ళు.
దోషం రాలే. కొంచెం.